ప్రజెంట్ రాజమండ్రిలోని గోదావరి బీచ్లో ఉన్నాను. ఫస్ట్ టైం రాజమండ్రి గోదావరి బీచ్కి వచ్చాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. నాతో పాటు కొంతమంది తెలుగు యూట్యూబర్స్ ఆ బోట్లో ట్రావెల్ చేశాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ఒక ఎలక్ట్రిక్ వెహికల్ని బోట్లో రివ్యూ చేయబోతున్నాం. నాతో పాటు ఈవీ Dekho ఫౌండర్ సంతోష్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు ఈవీ ఫ్రాంచైజీని చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఆఫర్ చేస్తున్నారు. వాటి గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈవీ Dekho నుండి తక్కువ పెట్టుబడితో, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మనకు ఫ్రాంచైజీని ఆఫర్ చేస్తున్నారు మీరు.
అవును.
సో వాటి గురించి చెప్పండి.
అది చెప్పే ముందు ఒక చిన్న టైం ఇవ్వాలి.
ఓకే.
మీ యూట్యూబ్ ద్వారా ప్రజలకు కూడా వెళ్ళాలి అని అంటే ఇండియన్ టూరిజంని ప్రమోట్ చేయండి. మాల్దీవ్స్ లాంటి ఇండియన్ బ్రాండెడ్ కంట్రీస్కి వెళ్ళొద్దు. మన దేశంలో, మన రాష్ట్రంలో చాలా టూరిజం ఉంది. ఆ టూరిజంని మీరు ఉపయోగించుకోండి. మన రాష్ట్రము, మన దేశం బాగుపడితే మన పిల్లలు బాగుపడతారు, మనం బాగుపడతాము.
ఓకే.
సో మీ సబ్స్క్రైబర్స్ కానీ తెలుగు ప్రజలకు కానీ నేను కోరుకునేది ఏంది అని అంటే, ఇట్లాంటి బోటింగ్ వీళ్ళకి మనకు టూరిజం పెరిగినప్పుడు ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయి. సో ప్లీజ్ ఇండియన్ టూరిజంని సపోర్ట్ చేయండి అందరూ.
సంతోష్ రెడ్డి గారు, ఎలక్ట్రిక్ వెహికల్ మీరు 58,000కి ఆఫర్ చేస్తున్నారు కదా, ఫ్రాంచైజీని ఆఫర్ చేస్తున్నారు, వాటి గురించి చెప్పండి.
అవును. అవును. లేదు మోహన్ రెడ్డి, అంటే యాక్చువల్గా ఈ ఈవీ దేకో ఈ కాన్సెప్ట్లన్నీ పక్కకు పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు గుర్తుంచుకోవాల్సింది, రేపు వచ్చే బిజినెస్ మ్యాన్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నేను ఎలక్ట్రికల్ వెహికల్ డీలర్ని గత 3 సంవత్సరాల నుంచి. ఈ డీలర్షిప్లో వచ్చే కష్టాలు, ఈ డీలర్షిప్లో పడే బాధలు, ఇవన్నీ నేను పర్సనల్గా పెయిన్గా తీసుకొని నేను ఓడిపోవద్దు లైఫ్లో. నేను చాలా మైనసెస్ చూసిన లైఫ్లో, ఓడిపోవద్దు, గెలవాలి. తెలుసో తెలియకో ఇండస్ట్రీకి వచ్చాము, దీన్ని ఎక్కడెక్కడ చేంజెస్ చేసుకోవాలని ఒక డీలర్గా కస్టమర్స్కి ఏం ప్రోడక్ట్ ఇవ్వచ్చు, ఎట్లాంటి ప్రోడక్ట్స్ మార్కెట్లో వెళ్తాయి అని చెప్పేసి ఇది పర్సనల్గా డిజైన్ చేసిన ప్రాజెక్ట్ ఈవీ దేకో. అంటే మీకు కార్ దేకో, బైక్ దేకో అనేది, ఈ దేకో అనే ఆటోమొబైల్స్ ఇండస్ట్రీలో ఈ దేకో అనే పేరు ఫేమస్. ఆ దేవుడు ఆశీర్వాదం వల్ల మనకి ఈవీ దేకో అనే ఒక నేమ్ వచ్చింది. అది ఇప్పుడు మన ట్రేడ్ మార్క్లో కూడా రిజిస్టర్డ్ అయింది. ఇప్పుడు నేషనల్ రిజిస్టర్డ్ ఇండియాలో పేటెంట్ రైట్స్ వచ్చినాయి బ్రాండ్ నేమ్కి. సో ఒక కామన్ మ్యాన్ని కూడా ఒక బిజినెస్ మ్యాన్ చేయాలనేది ఇంట్రెస్ట్. అది ఎలా చేయొచ్చు? 40 లక్షలు 50 లక్షలు అని అంటే ఒక కామన్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అవ్వడు ఎప్పటికీ. సో దీన్ని కస్టమైజ్ చేసి ఒక 10 లక్షలకి మొత్తం 11 లక్షల ప్యాకేజ్, 1 లక్ష రూపాయలు డిపాజిట్ లాగా ఉంటుంది. ఒక 10 లక్షలు 100% మనము వీటికి ఇస్తాం అనమాట, స్టాక్ ఇస్తాము. దాని మార్కెటింగ్ కానీ, దాని ప్రమోషన్స్ కానీ, దాని సర్వీసెస్ కానీ, ఇప్పుడు మన ఢిల్లీలో కూడా ఆఫీస్ ఓపెన్ అవుతూ ఉంది. ఢిల్లీలో completely spare parts hub open అవుతూ ఉంది. సో రేపు మనం బ్రాంచెస్ ఎక్స్పెన్స్ అయినప్పుడు ఈ service issues, spare parts issue రావద్దు అనే ముందే మనం పోయి ఢిల్లీలో కూర్చోవడం.
ఓకే.
ఈ గత 3 ఏళ్ళలో చేసిన రీసెర్చ్ ఏ ఈవీ దేకో, అది అంత ఈజీగా పేరు వచ్చింది కాదు. ఇన్ని బ్రాంచెస్ ఎక్స్పాన్షన్ అయ్యింది అంటే ఈ 3 ఏళ్ళ నుంచి మేము పడుతున్న కష్టం మోహన్ రెడ్డి.
రైట్.
అది చాలా మీలాంటి కొద్ది మందికే తెలుసు. మీరు కూడా ప్రాక్టికల్గా చూస్తూ ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం స్టాండ్ అవుతూ ఉన్నాం అని అంటే, మనం వెనకకు పోయినాము అనుకో, ఇంకా చరిత్ర కూడా వెనకకు పోతూ ఉంటుంది.
కరెక్ట్.
సో మనం ఒక కష్టపడి ఒక ప్రాజెక్ట్ని డిజైన్ చేసినాము. చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి బిజినెస్ మ్యాన్స్ అవ్వాలని ఒక సంకల్పంతో పెట్టిన బ్రాండ్ కూడా మోహన్ రెడ్డి ఇది.
సార్, చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చాలామంది కష్టం.
కష్టం
5 లక్షల్లో పాసిబుల్ అవుతుందా?
లేదు రెడ్డి. 40 లక్షలు 50 లక్షలు ఉన్న ఫ్రాంచైజీని మనము 10 లక్షలకు తీసుకొచ్చాం. అంటే 40 లక్షల మైనస్ చేసినాం, ఓన్లీ 10 ల్యాక్స్కి తీసుకొచ్చాం.
ఓకే.
ఇంకా కూడా దాన్ని కస్టమైజ్ చేయాలంటే చేయొచ్చు, 5 లక్షలలో కూడా ఒక ఫ్రాంచైజీ చేయొచ్చు. కానీ అది రూరల్ ప్లేస్లో చేయాలి. రూరల్ ఎవరైతే ఒక చిన్న, ఇప్పుడు ఇది రాజమండ్రి డిస్టిక్, ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ఏదైనా విలేజ్ ఉంటే అక్కడ చేయొచ్చు. ఎందుకంటే సర్వీస్ బ్రాంచ్ కింద పోతూ ఉంటుంది అనమాట. సో 5 లక్షల మినీ వస్తుంది, బట్ అందులో కొన్ని రెండే బండ్లు ఉంటాయి, స్పేర్ పార్ట్లు ఉంటాయి, అది సర్వీస్ కింద వాడుకోవచ్చు. సో అంత పెద్ద ఎక్స్పాన్షన్ ఉండదు దానికి.
ఓకే. మీరు 10 lakhs franchise fee అంటున్నారు కదా, 10 lakhs franchise అన్నారు కదా, ఆ 10 lakhsలో మీరు ఓన్లీ వెహికల్స్ ఇస్తారా, స్పేర్ పార్ట్స్ ఇస్తారా?
స్పేర్ పార్ట్స్ కమ్ వెహికల్స్ ఇస్తాం, రెండు ఇస్తాం. స్పేర్ పార్ట్స్ ఇవ్వకుండా ఏ ఫ్రాంచైజీ కూడా ఇయ్యం, అయితే నోట్ చేసుకోవాలి అందరూ.
ఓకే.
ఇస్తాం స్పేర్ పార్ట్స్ ఉంటే 100% 10 లక్షల వర్త్ నెట్ వర్త్ మనం డీలర్కి ఇస్తాం.
సో చాలామంది సార్ 5 లక్షలకే ఫ్రాంచైజ్ ఆఫర్ చేస్తున్నారు.
ఎవరు చేయలే మోహన్ రెడ్డి.
కాకపోతే ఏంటంటే దాంట్లో వచ్చే ఇష్యూస్ స్పేర్ పార్ట్స్ ఇవ్వలేకపోతున్నారు ఆన్ టైంకి.
అరే 5 లక్షలలో ఎట్లా పాసిబిలిటీ అవుతుంది?
సో దానివల్ల
బండ్లు రావు రెడ్డి, అసలు బండ్లు రావు. 5 లక్షలు 10 లక్షలు అనేది మనం కస్టమైజ్ చేసిన ప్రాజెక్ట్ ఇది.
సరే సార్, మీరు రైట్. ఆ 10 lakhs ఇన్వెస్ట్మెంట్లో చాలామంది మీలాగే చాలామంది డీలర్షిప్ చాలామంది ఫ్రాంచైజ్ ఆఫర్ చేస్తున్నారు. కాకపోతే దాంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే స్పేర్ పార్ట్స్ ఇవ్వలేకపోవడం, బ్యాటరీలో చాలా ఇష్యూస్ వస్తుంటాయి. మీకు ఈవీ అంటే మీకు తెలిసింది కాదు, ప్రతి ఒక్కరికి ఈవీలో చాలా ఇష్యూస్ వస్తుంటాయి. బ్యాటరీ ఇష్యూ కానీ, మోటార్ ఇష్యూ కానీ, కంట్రోల్ ఇష్యూ కానీ చాలా ఇష్యూస్ వస్తుంటాయి. స్పేర్ పార్ట్స్ ఇవ్వలేకపోతున్నారు ఆన్ టైంకి. సో మీ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళు మీరు స్పేర్ పార్ట్స్ ముందే ఇవ్వగలుగుతారా, లేకంటే తెప్పియాలా మీరు?
నేను అదే అంటున్నా రెడ్డి, ఇప్పటివరకు మనం గర్వంగా చెప్తున్నాం ఏంటంటే గల్లీ నుంచి ఢిల్లీలోకి పోయి ఈవీ దేకో హెడ్ ఆఫీస్ ఢిల్లీలో పెట్టుకున్నాం.
ఓకే.
ఎందుకు? ఏ స్పేర్ పార్ట్ కావాలన్నా ఢిల్లీలోనే దొరుకుతుంది. మనకి ఇక్కడికి రావాలంటే ఢిల్లీ నుంచే రావాలి. మన హెడ్ ఆఫీసే ఢిల్లీలో పెట్టుకున్నాం కదా, మన స్పేర్ పార్ట్స్ హబ్బే ఢిల్లీలో పెట్టుకున్నాం కదా.
ఓకే.
ఇంకా ఇక్కడ నుంచి ఏ బ్రాండ్, not only EV దేకోలో అమ్మే ప్రోడక్ట్ డైనమోనో ఇంకొక బ్రాండ్ ఇంకొక బ్రాండో కాదు, ఇండియాలో ఎన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయో అన్ని వెహికల్స్కి మనం స్పేర్ పార్ట్స్ సప్లై చేయగలుగుతాం అనమాట. అన్ని వెహికల్స్ ఈవీ దేకో స్టోర్కి ఏ బండి వచ్చినా కానీ ఏ బండి అయినా కానీ బ్రాండ్తో సంబంధం లేకుండా మనం సర్వీస్ చేసేయగలుగుతాము.
స్పేర్ పార్ట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి.
అది ఉన్నది కాబట్టి ఇప్పుడు మూడేళ్ళ ఎక్స్పీరియన్స్ ఏం చెప్తుంది, మేము చూసిన కష్టాల్ని రిజాల్వ్ చేసుకోవాలి. స్పేర్ పార్ట్స్ లేకుంటే ఇండస్ట్రీ ముందుకు పోదు మోహన్ రెడ్డి, ఎట్టి పరిస్థితులు పోదు.
ఓకే.
మనం బిజినెస్ ఎక్స్పెన్షన్ చేసినా లాస్ ఆఫ్ టైమే తప్ప ఉపయోగం ఉండదు అనమాట.
సో ఈవీ దేకోలో అన్ని స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయా?
అన్ని బ్రాండ్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో అన్ని బ్రాండ్స్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఉంటాయి.
అన్ని బ్రాండ్స్, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు హీరో ఎలక్ట్రిక్ కానీ, యాంపియర్ కానీ అన్నీ.
ఏదైనా సరే ఆన్ ఇమీడియట్గా కొన్ని ఉన్నప్పటికి కూడా ఇంకా ఫ్యూచర్ గోయింగ్ ఆన్ ఫ్యూచర్ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి, నేను బ్రాండ్ పేర్లు చెప్పాను కానీ కొన్ని కంపెనీస్తో ఆల్రెడీ అప్రోచ్ అయినాం అనమాట మనం.
ఓకే.
మాకు ఇవి ఒరిజినల్ పార్ట్స్ ఇవ్వండి అని వాళ్ళు కూడా మంచిగానే సానుకూలంగా స్పందించారు, ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చినారు.
ఓకే సార్, చాలామంది సార్ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి ఎలాంటి నాలెడ్జ్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, మీ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్నాను 10 lakhs investment చేసి, ఇన్వెస్ట్మెంట్ చెప్పిన నాకు జీరో నాలెడ్జ్ ఉన్నప్పుడు ఎలా పాసిబుల్ అవుతుంది?
అవును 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 అవును. అంటే ఇప్పుడు నేను కూడా ఈవీ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు కూడా ఈవీ జీరోనే కదా.
సో మీరు ఏమైనా ట్రైనింగ్ అలాంటిది ఇస్తారా?
మనం ట్రైనింగ్ ఇస్తాము, సర్వీస్ ట్రైనింగ్ ఇవ్వకుంటే ఏ డీలర్షిప్ ఓపెన్ కాదు. బట్ జీరో, ఇప్పుడు మేము ఈవీలోకి వచ్చినప్పుడు జీరో నాలెడ్జ్తోనే వచ్చినాం, మాకు అంతకుముందు ఈవీ అంటే కూడా తెలియదు. సో అది బేస్డ్ ఆన్ డేస్ పోతూ ఉంటే అది ఆబ్వియస్లీ ఆ ఎక్స్పీరియన్స్ యాడ్ అవుతూ ఉంటుంది, ఆ ట్రైనింగ్ యాడ్ అవుతూ ఉంటుంది, కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ యాడ్ అవుతూ ఉంటాయి. It's a running process అనమాట. అది
సంతోష్ రెడ్డి గారు, సో మీ దగ్గర ఎవరైనా ఫ్రాంచైజ్ తీసుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర నేను ఫ్రాంచైజ్ తీసుకున్నాను 10 lakhs పెట్టి, 6 months 1 year vehicle సక్సెస్ఫుల్గా రన్ చేశాను. ఒక 1 year తర్వాత నేను ఎగ్జిట్ అయిపోవాలి అనుకున్నప్పుడు మీరు బైబ్యాక్ పాలసీ అలాంటిది ఉన్నదా?
అంటే బైబ్యాక్ పాలసీ అనేది కాదు, ఇది ఎగ్జిట్ పాలసీ అంటాం మనము. ఈ ఎగ్జిట్ పాలసీ ఏంటి అని అంటే ఎవరైనా జెన్యున్గా వాళ్ళకి ఏదైనా వేరే అదర్ ఇష్యూస్ వచ్చి ఏమైనా ఎగ్జిట్ కావాలి అని అంటే మాకు 3 months before notice ఇస్తే మనము ఆ స్టోర్ని ఎక్వైర్ చేయడమా, లేదు అతను ఇమీడియట్ ఆన్ ఇమీడియట్ వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళకి మనం ఏం చేస్తామంటే తన దగ్గర స్టాక్ ఎంత ఉందో స్టాక్ వాల్యుయేషన్ చేసేసేసి మనకి ఎట్లాగో వెహికల్స్ వేరే స్టోర్స్కి డిస్పాచ్ అయితేనే ఉంటాయి. ఫస్ట్ ఇతని స్టాక్ని మనం డిస్పాచ్ చేసేసి అతనికి ఫ్రీ ఎగ్జిట్ అనేది ఇచ్చేస్తాం అనమాట.
ఓకే.
ఎందుకంటే అతను డీలర్ అబ్బా, అతను ఎంటర్ప్రీనర్, అతను డబ్బులు పొడగొట్టుకోవద్దు అనేదే కదా తక్కువకి తీసుకొచ్చింది, లాస్ అవ్వద్దనే కదా తక్కువకి తీసుకొచ్చినప్పుడు.
కరెక్ట్.
సో ఎగ్జిట్ పాలసీ అనేది ఉంటుంది ఈజీగా మన దాంట్లో.
ఓకే. ఇంకొకటి సార్, మీ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళు, సో మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
భరోసా అంటే అదే కదా, ఇప్పుడు మనము ఇంత బ్రాండింగ్ చేస్తూ ఉన్నాం ఈవీ దేకో. ఇప్పుడు ఒకటే ఫస్ట్ స్టోర్ కాదు కదా, ఫస్ట్ ఫ్రాంచైజీ కదా, ఆల్మోస్ట్ 30-35 స్టోర్లు ఉన్నాయి మన ఈవీ దేకో పేరు మీద ఏపీ తెలంగాణలో. భరోసా అంటే వాళ్ళకు వెహికల్స్తో పాటు మనం బ్రాండ్ ప్రమోషన్ చేసి కస్టమర్లను కూడా లీడ్స్ క్రియేట్ చేసి డీలర్స్కి ఇస్తూ ఉన్నాం అనమాట. సో బిజినెస్ ఇస్తూ ఉంటాము, కానీ ఎంత మనం బిజినెస్ ఇచ్చినా క్లోజ్ చేసుకునే టాలెంట్ ఎవరి దగ్గర ఉండాలి, వాళ్ళ దగ్గరనే ఉండాలి, డీలర్ దగ్గర. మనం బ్రాండ్ని ప్రమోట్ చేసి వెహికల్ సేల్, ఎందుకంటే డీలర్ దగ్గర సేల్ అయితేనే నాకు సేల్ వస్తుంది, డీలర్ దగ్గర సేల్ ఆగిపోతే నాకు సేల్ ఆగిపోతుంది. సో ఆ మార్కెటింగ్ అవన్నీ మనం చేసేయగలుగుతాం.
ఓకే. ఇంకో క్వశ్చన్ ఉంది. ఇప్పుడు చాలామంది ఫ్రాంచైజ్తో ఆఫర్ చేస్తున్నారు తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే, ఏదో ఊరి పేర్ల కంపెనీస్, ఓకేనా?
అవును
ఫ్రాంచైజ్ ఇచ్చిన ఒక 6 months 3 monthsలోనే కంపెనీ తీసేస్తున్నారు.
అవును,
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అదే అంటున్నా. అదే వాళ్ళు ఫ్రాంచైజీ ఇస్తుంది ఎక్స్క్లూజివ్ బ్రాండ్స్ మీద, వాళ్ళే ప్రోడక్ట్ తయారు చేసి వాళ్ళే ఇస్తున్నారు. సో ఈవీ దేకో ఇవన్నిటికంటే సపరేట్. ఈవీ దేకో అనేది ఒక మల్టీ బ్రాండ్ షోరూమ్స్ అనమాట. ఇప్పుడు ఈవీ దేకో అనేది ఒక దేకో అనేది ఒక బ్రాండ్ నేమ్. ఆ షోరూంలోకి వస్తే కస్టమర్లకి నీకు డిఫరెంట్ జాయ్ దొరుకుతుంది, డైనమో దొరుకుతుంది, ఈవీ ట్రిక్ దొరుకుతుంది, యాంపియర్ దొరుకుతుంది, ఒక డిఫరెంట్ కంపెనీస్ ఆఫ్ బ్రాండ్స్ దొరుకుతూ ఉంటాయి అనమాట. ఈవీ ట్రిక్ మనకు ఒకవేళ ఈవీ దేకోకి ఇవ్వకపోయినా డైనమో ప్రోడక్ట్ ఉంటుంది, మన ఓన్ ప్రోడక్ట్ ఉంటుంది.
ఇది దీనికి ఒక లిమిట్ లేదు కదా మోహన్ రెడ్డి.
ఓకే. ఓకే.
ఒక బ్రాండ్ అమ్మాలి, నా బ్రాండ్ నడవకపోతే నేను దుకాణం బంద్ చేయడానికి రేపు ఓలా యాడ్ అవ్వచ్చు, ఐక్యూబ్ యాడ్ అవ్వచ్చు, టీవీఎస్ యాడ్ అవ్వచ్చు, బజాజ్ యాడ్ అవ్వచ్చు, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ పెరుగుతూ ఉంటాయి. It's a multi brand.
Okay.
ఇప్పుడు మీరు రిలయన్స్కి పోతారు, రిలయన్స్లో పోతే సోనీ టీవీ దొరుకుతుంది, వివో ఫోన్ దొరుకుతుంది, ఎల్జీ ఏసీ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి కదా.
Correct. Correct.
ఇది ఒక మల్టీ బ్రాండ్, అంటే మల్టీ బ్రాండ్ Franchises ఇవి.
Okay.
దీనికి మనం ఎక్స్క్లూజివ్ బ్రాండ్ అమ్మం, ఇందులో మల్టీ బ్రాండ్స్ అమ్ముతూ ఉండబట్టి ఏదో ఒక బ్రాండ్ మనకు నడుస్తూనే ఉంటుంది అనమాట స్టోర్లో.
Okay. ఇప్పుడు ఈవీ దేకోలో ఏ బ్రాండ్స్ మీరు టై అయిపోయారు?
ఇప్పుడు మనం యాంపియర్తో ఉన్నాము, డైనమోతో ఉన్నాము, ఈవీట్రిక్తో ఉన్నాము, జాయ్తోనే ఉన్నాము. ఇంకా కొన్ని బ్రాండ్స్ నేను పేర్లు ఇప్పుడే రివీల్ చేయను. ఇంకా 3-4 బ్రాండ్స్ మన ఆల్రెడీ చర్చలు జరుగుతూ ఉన్నాయి అనమాట.
ఓకే.
సో టాప్ బ్రాండ్స్ అయితే మన ఈవీ దేకోలో ఉంటాయి ఎప్పుడు.
ఈవీ దేకో అనేది ఒక మల్టీ బ్రాండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అనమాట. ఇక్కడ చాలా బ్రాండ్స్ వీళ్ళు టైప్ అయినారు. సో ఎవరైతే ఫ్రాంచైజ్ తీసుకోవాలి, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Right, anyway thank you so much sir, thanks a lot.
Thank you Mohan Reddy.
So ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.